బాబు నమస్తే, ఏం పేరే?
అవును కృష్ణ
ఆటో సొంతమా మీది?
సొంతమే.
రోజుకి ఎంత సంపాదిస్తావు?
వెయ్యి రూపాయలు అయితే ఐదు వందలు ఎనిమిది వందలు.
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు? ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలంతా ఫ్రీగా బస్ ఎక్కుతున్నారు.
ఇప్పుడు
మీ ఆటో గిరాకీ ఎలా ఉంది? పరిస్థితి ఎలా ఉన్నది?
ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి ఆటోలు ఎక్కువ ఎక్కిపోతారు. నాలుగు రోజులు అయింది అనుకో, నాలుగు రోజులు అనుకో, అందరూ మళ్ళీ ఏమైనా జాబ్ పోతే ఎట్లా అయినా మా ఆటోలు ఎక్కుతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు, తిరిగి వెళ్తారు.
రోజుకి ఎంత సంపాదిస్తావు నువ్వు ఆటో? అంటే ఇప్పుడు ఫ్రీగానే వెళ్తారు కదా, ఇప్పుడు మీ మీ పరిస్థితి ఎలా ఉంది?
నాలుగు రోజులు అయితే పోయి వెళ్ళిపోతారు. నాలుగు రోజులు జాబ్లు ఉన్నాయి అనుకో వాళ్ళకు ఖచ్చితంగా మా ఆటోలో రావాల్సింది వాళ్ళు.
అంటే అర్థం కాదు, నాలుగు రోజులు అంటే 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 బంద్ అనుకుంటారా మీరు?
ఇప్పుడు కొత్త కాబట్టి బంద్ కాదు సార్. ఇప్పుడు జనాలకు ఎక్కి ఎక్కి రిస్క్ అనిపిస్తారు. టైంకి అందరూ జాబ్ జాబ్లకు పోవాలంటే
తెలంగాణ స్టేట్ మొత్తం ఫ్రీ అయిపోయింది. మీ ఆటోలు దాదాపు ఒక ఇరవై ఇరవై లక్షల ఆటోలు ఉన్నాయి. ఈ అందరి మహిళ అందరి పైన నువ్వేం మాట్లాడతావు? ఒక డ్రైవర్ గా ఏం మాట్లాడతావు?
నాలుగు రోజులు నాలుగు రోజులు పిడి అయిపోతుంది అన్న, ఏం కాదు. మాకు మా ఏ మాకు మాకు సిటీలో ఏం మా పరాకు పడదు, కానీ ఊర్లలో పోతే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది సార్.
అంటే గవర్నమెంట్ చేంజ్ అవుతుంది అనుకుంటున్నావా ఎట్లా?
మాకు మాకైతే ఏం ఇబ్బంది లేదు. ఏదంటే నడుస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇది కాకపోతే ఇంకో
అంటే ఇప్పుడు నీకేం ఫరక్ లేదంటావా?
ఇప్పుడు ఇప్పుడు ఒక ఆటో వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు ఆటో రెంట్కి తీసుకున్నాడు.
జాబ్లో జాబ్లో కూడా వస్తుంటాయి.
వాడు రెంట్ కట్టుకుంటాడా, ఇంట్లో పిల్లం పిల్లల్ని పోషిస్తాడా, లేకపోతే వాడు తిండి ఎట్లా, ఇంటికి ఎట్లా, వాని వాని కరెంటు బిల్ ఎట్లా, ఏంది ఏం పరిస్థితి అని కొంచెం ఆలోచించుకోవాలా.
రెండు
పొద్దున ఏడు గంటలకు లైన్ పెడితే ఎనభై రూపాయలు సంపాదిస్తే దానికి ఒకవేళ బండి రెంట్ బండి వాడైనా దాని రెంట్ మూడు వందల రూపాయలు ఆటో కిరాయి, మళ్ళీ నాలుగు వందలు గ్యాస్ పోయాలా, వంద ఆయిల్ పోయాలా, రోజు దాంట్లో ఎనిమిది వందలు దానికే తీసేసి వాళ్ళ ఇంటికి ఏం తీసుకుపోతాడు, పిల్లం పిల్లల్ని ఏం పోషిస్తాడు, స్కూల్ ఫీజులు అంటే, కరెంటు బిల్లులు అంటే, ఇంటి రెంట్లు అంటే, దాని గురించే గవర్నమెంట్ ఏదో ఒకటి చేసి ఆటో డ్రైవర్లకు నెలకు పదిహేను వేలు పింఛన, లేకపోతే ఏదైనా ఒక ఉపాధి
కరెంట్ బిల్ ఇస్తున్నారు.
రెండు
కల్పించాలని మేమందరము మేమందరం దాని గురించి కోరుకుంటున్నాం సార్.
రా
తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు
లాస్ట్ నీకు ఏం కాదు. ఇప్పుడు ఇప్పుడు నష్టం ఏమైతే నీకు గవర్నమెంట్ ఏం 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 అడగాలనుకుంటున్నావు?
గవర్నమెంటా సార్, ఇప్పుడు మా ఆటో డ్రైవర్లు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక ఒక హైదరాబాద్ లోనే దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షల ఆటోలు ఉన్నాయి. హైదరాబాదే కాదు, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, ఎక్కడ చూసినా ప్రతి ఆటో డ్రైవర్ కు పొద్దు నుంచి రాత్రి దాకా ఒక్కరు వాళ్ళు ఒక రెండు మూడు వందల కంటే ఎక్కువ సంపాదిస్తలేరు. ఇంతకుముందు అంటే వాడు కిరాయి పోను, బస్సులు ఉన్నప్పుడు సారస్ ఆటో రోజుకు వెయ్యి రూపాయలు, ఒకవేళ మూడు వందల బండి కిరాయి పోయినా, దాంట్లో గ్యాస్ పోయినా, ఆయిల్ పోయినా కానీ ఒక ఐదు వందలు ఇంటికి తీసుకుపోతాడు. ఇప్పుడైతే చాలా కష్టంగా ఉంది సార్. మీరేమన్నా అనుకోండి, అంటే ఎట్లా దిక్కు గవర్నమెంట్ ఆటో డ్రైవర్లకు ఏదో ఒక ఉపాధి కల్పించడమా, ఉపాధి కల్పించడం అనేది అన్న ఏం లేదన్న.
సరేనా? ఎట్లుంది భయ్యా? ఇట్లా ఎట్లుంది దంద? ఎట్లుంది? ఇప్పుడు మహిళలు మొత్తం బస్సు ఎక్కుతారు, మీ పరిస్థితి ఏంది? ఎలా ఉంది? ఎంత ఓకేనా? రోజుకి ఎంత సంపాదిస్తున్నావు నువ్వు?
రోడ్ల మీద డైలీ మూడు వందలు మిగులుతలేమన్నా.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ఇద్దరు అరవై వేలు కిరాయిదన్న, రెండు వందల రూపాయలు కిరాయి కడతాం.
ఆటో సొంతమా? కిరాయి ఎంత కిరాయి కడతావు? కిరాయి కట్టాలి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా పరిస్థితి మరి?
ఏమున్నది మొత్తం చేంజ్ అయిపోయింది.
వ్యవస్థ మొత్తం చేంజ్ అయిపోయింది కదా.
ఎట్లా చేయాలో ఏం చేయాలో అర్థమైతే ప్రభుత్వానికి అయితే
అంటే గవర్నమెంట్ అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుందా?
కేసీఆర్
ఇప్పుడు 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 కాంగ్రెస్ వచ్చినాక బాగుందంటావా?
కేసీఆర్ ఉన్నాక మాకు ఏం బాధ లేకుండే మాకు రోడ్డు మీద. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం రోడ్డు మీద అయిపోయినట్టు అయిపోయింది మా పరిస్థితి.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో మీకు ఆటోలు మహిళలు ఎక్కుతలేరు. దాదాపు చాలా మంది అంటే ఉట్టి అడ్డమే పెట్టుకొని ఉండారా అంటారు. దానిపైన మీరు ఏం మాట్లాడతారు?
అట మీద
అడ్డ మీద ఖాళీగా పెట్టుకొని టైం టైం పాస్ అయిపోతుంది మీకు, జనాలు ఎక్కుతలేరు కదా, ఎట్లా పరిస్థితి ఏంది మరి మీ బతుకు ఏంది?
ఎట్లా చేయాలో ఏమో అసలు అర్థమవుతలేదు మా పరిస్థితి.
అంటే మీకు ఏమన్నా నెలలకి ఏమన్నా మీకు కూడా ఏమన్నా ప్యాకేజ్ కావాలని అడుగుతావా?
మాకు నెలకి ఏమైనా ప్యాకేజ్ కావాలి, మాకు పదివేలు కావాలి నెలకు ప్యాకేజ్ ఇస్తే మేము ఏమైనా పని చేసుకొని బతుకుతాం.
గవర్నమెంట్ అడుగుదాం అనుకుంటున్నావా?
గవర్నమెంట్ పని చెప్పి నెలకు పదివేలు ఇచ్చినా చాలు మాకు.
ఎంత కావాలనుకుంటారు మరి నెలకు? నెలకు పది లీటర్లు సరిపోతుందంటావా? అంటే మహిళలకు ఫ్రీ ఇచ్చారు కాబట్టి మాట్లాడే వాళ్ళకు కూడా ఏమైనా ఇయ్యాలని అంటారు,
మా ఆటో డ్రైవర్లకు మాకు ఇవ్వాలనుకుంటూ ఉంటున్నాం. లేదంటే ఆటోలు మా బస్సు ఫ్రీ తీసి పారేస్తే ఇంకా మంచిది. ఏం లేకుండా కానీ మాకు బస్సు ఫ్రీ చేస్తే తీసేస్తే మంచిది. మాకు
అంతే అంటావానే? ఏమంటావు స్వామి?
బస్సు తీసేస్తే ఇంకా మంచిది మాకు.
అంతే స్వామి, అది కరెక్టే.
అంతేనా?
మాకు ఒక్క ఒక్క రూపాయి లేకుండా పర్వాలేదు కానీ బస్సు ఫ్రీ తీసేస్తే చాలు మాకు.
బస్సులు తీయాలి స్వామి, బస్సులు తీయండి. అదేదో
అంటే ఫ్రీ అంటే మా అంటే అర్థం అర్థం కాలే.
బస్సు ఫ్రీ తీసేయాలి, ఆడోళ్ళకు ఫ్రీ తీసేయాలి.
ఫ్రీ మొత్తం తీసేయాలి, ఫ్రీ
మాకు
సార్ అదేదో
ఉండద్దు అంటావా?
రూపాయి ఇవ్వకుండా ఆటో డ్రైవర్లకు రూపాయి ఇవ్వకుండా పర్వాలేదు కానీ బస్సు మాత్రం ఫ్రీ అనేది తీసేయాలి, క్యాన్సిల్ చేసేయాలి.
ఫ్రీ అనేది మొత్తం క్యాన్సిల్ చేయాలంటావా? ఓకే, దానివల్ల ఎఫెక్ట్ ఏమవుతుందంటావు?
మాకేమన్నా డైలీ ఏడు ఎనిమిది వందల రూపాయలు చేసుకునే వాళ్ళు మూడు నాలుగు వందల రూపాయలు మాకు మిగిలితే కిరాయి పోగానే దోశ తీన్ సో రూపాయలు. ఏం పిల్లల
ఎక్కువ తిరిగేది లేడీస్.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ స్కీమ్ పెట్టి తప్పు చేసిందంటావా?
పిల్లలకు కాంగ్రెస్ గవర్నమెంట్ స్కీమ్ పెట్టి తప్పు చేసింది. అన్ని స్కీమ్లు బాగున్నాయి కానీ ఆడలకు ఫ్రీ ఇచ్చిందే స్కీమ్ బాగాలేదు.
అంతే అంటావా? అంటే పని లేకుండా వాళ్ళు టైం పాస్ తిరుగుతున్నారు అంటావా?
టైం పాస్ గా తిరుగుతున్నారు, ఇంట్లో ఉత్తగా తిరుగుతున్నారు. ఆ డ్యూటీకి పోయేటోడు వచ్చేటోడు అవసరం ఉన్నవాడే ఆటో అడుగుతున్నాడు కానీ ఎవరు ఆటో అడుగుతలేరు. ఇప్పుడు నేను ఈసీఎల్ నుంచి పది రూపాయలు రాలే నాకు ఇటు దాకా.
అంతేనా?
పని కలిపియాలి సార్.
చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నావు గవర్నమెంట్ కు?
గవర్నమెంట్కి ఏంటంటే ఈ బస్సు ఫ్రీ అనేది తీసేస్తే మాకు ఆదుకున్నట్టు అవుతుంది. మాకు రూపాయి ఇవ్వకుండా పర్వాలేదు కానీ
అంటే మహిళలకు ఫ్రీ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలంటే కాలేజ్ స్టూడెంట్స్ లకు.
ఆ ఒక వృద్ధులకు
చదువుకున్న
ఒక నిమిషం ఆగండి,
వృద్ధులకు హ్యాండిక్యాప్.
చదువు హ్యాండిక్యాప్స్ కి చదువుకున్న వాళ్ళకి ఇస్తే బాగుండదు.
ఒక నిమిషం. ఆ వాళ్ళకు, లేకపోతే గవర్నమెంట్ జాబ్ చేసే మహిళలకు, కాలేజ్ స్టూడెంట్లకు వాళ్ళకి ఇచ్చి ఇలా కొంతమంది ఎవరికి ఇవ్వాలి వెళ్ళి ఆలోచించి పెట్టేది ఉంటే అది ఫ్రీ అనే వరకు మీకు ఇప్పుడు ఆటో
కానీ
చాలా ఇబ్బంది అయిపోయింది.
వాళ్ళకు దెబ్బకి వచ్చింది మీకు.
మొత్తం ఫ్రీ కాకుండా కూడా స్కూల్ పిల్లలకు ప్లస్ కాలేజ్ పిల్లలకి ఇస్తే మంచిది.
మూడు నాలుగు రోజులు బండి ఐదు రోజులు బండి కిరాయి పెరిగిపోయినాయి అంత.
మాట్లాడండి స్వామి, మాట్లాడండి.
కాలేజ్ పిల్లలకి స్కూల్ పిల్లలకి ఇస్తే మంచిది.
అట్లా అయిపోయిన పరిస్థితి అట్లా అయిపోయింది, మొత్తం రోడ్డు మీద అయిపోయింది మా బతుకంతా.
వేరేళ్ళకి ఇచ్చి వేరే బాగుంది.
చూస్తున్నాం కదా మనము ఈ ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆటోలో ఆటో ఒక ఆటో అడ్డకాడ ఉన్నాం మనము, హబ్సిగూడ హబ్సిగూడ చౌరస్తా దగ్గర ఉన్నాము, హబ్సిగూడ స్టాండ్ దగ్గర ఉన్నాము.
స్టాండ్ తప్పు కూడా స్టాండ్ స్వామి.
సో ఇలా పరిస్థితి ఏంటంటే ఇలాంటి అవస్థ ఉంది. వీళ్ళు రోజుకు రెండు వేలు వెయ్యి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఈ రోజు సంపాదించకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. రెంట్ కట్టాలి, ఇంటి కిరాయి కట్టాలి, పిల్లలు చదివించుకోవాలి, చుట్టపోళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు, ప్రతి విషయంలో మరి వీళ్ళ బాధలు కష్టాలు ఏంది ఇది అసలు ఓటేసి ఎందుకు గెలిపించుకున్నామని వీళ్ళు అంటున్నారు. మరి కాబట్టి ఏమంటారు?
మేము ఓటేసి తప్పు చేసినాం, ఓటేసి తప్పు చేసినట్టు అయిపోయింది కాంగ్రెస్ కి మేము.
ఆ కాబట్టి ఈ ఫ్రీ అనేది తీసేసి ఏం చేయాలంటే కాలేజ్ స్టూడెంట్లకు, స్కూల్ పిల్లలకు, కొంతమంది జాబ్ చేసే వాళ్ళకు ఇవ్వాలని వీళ్ళ ఆవేదన. చూస్తూనే ఉండండి కేకే న్యూస్. నమస్తే. ప్రతి ఒక్క.